Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాయలసీమకు తాను ఒక ప్రత్యేక సీఎంగా భావిస్తాడు ఆయన. సో అధికారం ఉన్నంతకాలం వైసీపీ అధ్యక్షుడు జగన్కు గుర్తుకు రాని పార్టీ పునర్నిర్మాణం ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ క్రమంలో ఆయన కొందరు కీలక నేతలను అప్పగిస్తున్న బాధ్యతలు పార్టీలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. సో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి కట్టబెట్టడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్థాయి తగ్గించడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. అంటే ఇంతకాలం రాయలసీమ సీఎంలో వ్యవహరించిన పెద్దిరెడ్డిని జగన్ కావాలనే పక్కన పెడుతున్నారా అన్న చర్చ మొదలైంది ఇప్పుడు రాయలసీమలో. వైసీపీకి అంతో ఇంతో మర్యాద నిలిపిన జిల్లా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా అని చెప్పొచ్చు. సో దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మిగతా చోట్ల కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. గత ఎన్నికల్లో ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు 2 ఎంపీ స్థానాలు గెలిచిన జిల్లా చిత్తూరు ఒక్కటే. సో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుంచి 4 ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు ఈ జిల్లా నుంచే గెలిచారు. సో ఇక జిల్లా నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఫ్యామిలీ వారే. పుంగనూరు నుంచి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తమ్మళ్లపల్లి నుంచి ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డిలు మెజారిటీలు గణనీయంగా తగ్గిన గట్టెక్కగలరు కాస్త కోస్త. సో రాజంపేట ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డి కూడా పెద్దిరెడ్డి వారసుడే. జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనం ఒక రేంజ్లో నడిచింది. రాయలసీమ జిల్లాలో అనధికార సీఎంగా ఆయన చలామణి అయ్యారు గడిచిన 5 ఏళ్లలో. సో అటు ప్రభుత్వంలో నెంబర్ 2గా ఫోకస్ అయ్యారు. అలాంటి ఆయనకి జగన్ జిల్లాలో ఊహించిన షాక్ ఇచ్చారు. నిజంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి సారించారో లేకపోతే ఇంకేం లెక్కలు వేస్తున్నారో కానీ జిల్లాలో పరాజయం పాలైన నేతలకు పార్టీలో కీలక పదవులు కట్టబెట్టారు. సో తన నమ్మిన బంటు అయిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇప్పటికే రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చి సొంత పార్టీలోని విమర్శలు ఎదుర్కొంటున్నారు. సో జిల్లాలో ఓవర్ యాక్షన్ చేసి పార్టీ ఇమేజ్ దెబ్బతీసిన వారిలో ఎక్కువ మంది పెద్దిరెడ్డి అనుచరులు ఉన్నారని సమావేశంలో పాల్గొన్న నేతలు అభిప్రాయపడ్డారంట. దీంతో జగన్ మనసు మార్చుకున్నారు. తిరుపతిలో టీటీడీ మాజీ సభ్యుడు పెద్దిరెడ్డి అనుచరుడు ఆయన పోకల అశోక్ కుమార్ వర్గానికి చెందిన వారు జనసేనకు అనుకూలంగా పనిచేశారని అధిష్టానానికి ఫిర్యాదు వెళ్ళాయట. సో అందుకే పార్టీ సలహాదారుగా సీనియర్లు అంతా కలిసి జిల్లాలో పార్టీ పునర్నిర్మాణ బాధ్యతలు పెద్దిరెడ్డి మీద పెట్టారని నిర్ణయించారంట. ఎవరి వల్ల పార్టీ నష్టపోయిందే వారి పార్టీని సెట్ చేయాలని జగన్ పేర్కొన్నట్టుగా తెలిసింది. అందుకే పెద్దిరెడ్డి జిల్లా పార్టీ బాధ్యతలు అప్పగించారంట. అదే సమయంలో జూనియర్ అయిన చెవిరెడ్డికి కీలక పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం కూడా ఇప్పుడు పార్టీలో చర్చగా మారింది. కేవలం పెద్దిరెడ్డి స్థాయిని తగ్గించడానికి ఈ విధంగా పనిచేస్తున్నారని అంటున్నారంతా. సో మొత్తం మీద ఓటమి పాలైన పార్టీలో తమదే పై చేయని రోజా చెవిరెడ్డిలు నిరూపించుకున్నారని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి రాయలసీమలో. నోటి దూకుడు కారణంగానే రోజాకు అధికార ప్రతినిధి పదవి దూరమైందంటున్నారు. మరోవైపు Chandrababu కుటుంబంపై విమర్శలు చేసిన శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు మిగతా నాయకులను సైలెంట్గా ఉండమని పార్టీ పెద్దలు కూడా హెచ్చరించారట. మొత్తం మీద పెద్దిరెడ్డిని జిల్లా పార్టీ బాధ్యతలకు పరిమితం చేయడంపై ఆయన అనుచరులు సీరియస్గా ఉన్నారంట. మొత్తానికి అలా సాగిపోతుంది ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ రాజకీయం. అయితే పెద్దిరెడ్డి గురించి మీరేమనుకుంటున్నారో, ఆయన స్థాయి తగ్గించడంపై మీ కామెంట్ ఏంటో నాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.